Hi, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు కూడా మీకు ఒక ట్రెడిషనల్ వీడియోతో అయితే మళ్ళీ మేము ముందుకు వచ్చాను. ఇది నా మూడవ వారం లక్ష్మీ వార పూజ అండి. యాక్చువల్లీ నాకు మొదటి వారం అవ్వలేదు, ఇది నాలుగవ వారం. నేను మూడవ వారం చేసుకుంటున్నాను. ఈ పూజ అయితే మార్గశిర లక్ష్మీవార వ్రతము అని అంటారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారం లేదా లక్ష్మీవారం అని కొంతమంది అంటారు కదండి. ఆ రోజు చేసుకునే పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతము లేదా గురువార వ్రతము అని కూడా అంటారు. అంటే మార్గశిర మాసంలో కూడా వచ్చే గురువారాలు అయితే ఈ పూజను అయితే చేసుకుంటారు. దీనికి నేను నైట్ ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. మేము కింద స్టెప్స్ మీద పెట్టుకుని నేను పువ్వులతో అయితే ఈ విధంగా అమ్మవారికి ఆహ్వానం అయితే పలుకుతున్నాను. ఈ విధంగా నేను మొత్తం కూడా ఈ పిండి ముగ్గులు అంటే అమ్మవారికి ఇష్టమని మేమైతే స్పెషల్గా ఈ ముగ్గులు అయితే వేసుకొని ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకుంటాము. సో ఈ విధంగా అయితే నేనైతే నైటే ముగ్గులన్నీ పెట్టుకొని ఎర్లీ మార్నింగ్ నేను ఫోర్కే లేసి ఇవన్నీ కూడా నేను ఎర్లీ మార్నింగ్ అయితే చేసుకున్నాను. ముగ్గులు మాత్రం నైటే పెట్టుకున్నానండి, ఎందుకంటే మార్నింగ్ పెట్టుకుంటే ఆరవన్నమాట. ముందు రోజు అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇంటిలో ప్రతి వస్తువుని మనమైతే క్లీన్ చేసుకొని ఇదిగోండి ఈ విధంగా ద్వార పూజ, అలానే ఇది గుమ్మం పూజ అంటారు. ఈ విధంగా అయితే నేనైతే పూజ చేసుకున్నాను. అలానే తులసి కోట కూడా లక్ష్మీ స్వరూపం కదండి, అక్కడ కూడా ఈ విధంగా ముగ్గులు పెట్టి ఈ విధంగా అయితే పూజ అయితే నేను చేసుకున్నానండి. సో మనం ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. అంటే చాలా మందికి ఈ విషయం తెలీదు, పైగా చాలా మందికి ఈ ఉండవు కూడా. మాకైతే ఇవి ఆచారం అయితే ఉంది కాబట్టి నేను ప్రతి సంవత్సరం విశేషంగా అయితే అమ్మవారి పూజ అయితే చేసుకుంటాను. సో ఈ పూజ చేసుకోవడం వల్ల నా మనసుకి ఇంట్లో చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే కలుగుతుంది. ఈ విధంగా అయితే పూజ చేసుకున్న తర్వాత ఈ కుంభాన్ని ఇంటి లోపలికైతే అమ్మవారిని అయితే తీసుకొస్తున్నట్లు భావించి తీసుకొచ్చి అయితే పూజ అయితే చేసుకోవాలి. ఈ విధంగా అయితే తాంబూలం అయితే అమ్మవారికి అయితే నేను రెడీ చేసుకున్నానండి. అమ్మవారికి తాంబూలం, అలానే అమ్మవారికి కొన్ని కుంకుమ భరిణ, అలానే శంకు చక్రాలు ఇలాంటి కొన్ని వస్తువులు ఉంటాయి. ఆ వస్తువులు కూడా మంచిగా ముందు రోజే తలస్నానం చేసి అన్ని క్లీన్ చేసుకోవాలి. ఈ రోజు మాత్రం ఎటువంటి తలకి రుద్దుకోవడం కానీ, నూనె రాయడం కానీ, దువ్వుకోవడం కానీ ఇలాంటివి పూజ అయ్యే వరకు అయితే చేయకూడదండి. ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఈ పూజ చేసుకున్న తర్వాత నైవేద్యాల కోసం అయితే ముందుగా వంటగది మొత్తం క్లీన్ ముందు రోజే చేసుకున్నాను కదా, దాన్ని మంచిగా నేనైతే హారతిచ్చి నేను నైవేద్యాలు చేయడం ప్రారంభించాను. నేను అయితే నైవేద్యాలు చేసే వీడియో అయితే తీయలేదండి, నాకు టైం అయిపోతుందని. నేనైతే నేను ముఖ్యంగా అయితే మనం ఉద్యాపన చేసిన రోజు అయితే పూర్ణపు కుడుములు అయితే కంపల్సరీ మేమైతే వండి పెడతాము. ఇవి ప్రాంతాల బట్టి నైవేద్యాలు అయితే మారుతూ ఉంటాయండి. మా వైపు మాత్రం ఇగో ఆవిరి కుడుములు, పూర్ణాలు, దద్దోజనం అంటే పెరుగన్నం పెడతారు. అలానే తోటకూర కలగూర కూడా వండి పెడతారండి. నేనైతే పరమాన్నం, దద్దోజనం, ఆవిరి కుడుములు, పూర్ణాలు, పులిహోర, అలానే వడపప్పు పానకం అయితే కంపల్సరీ అయితే వండి పెడతారు. అదేవిధంగా నేను మంచిగా అష్టోత్తరం చదువుకున్నాను. అమ్మవారి మార్గశిర మాసం కథ కూడా ఉందండి. ఆ కథ కూడా చదువుకొని మంచిగా మంగళహారతి ఇచ్చి నా పూజ అయితే కంప్లీట్ చేసేసాను. చాలా బాగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. చెప్పాను కదా, దీనికి ఎటువంటి ఖర్చు కూడా ఉండదండి. నేను కొన్ని పువ్వులు తెప్పించాను, పండ్లు తెప్పించాను, అంతకు మించి నాకు ఎటువంటి ఖర్చు కూడా జరగదు. దీనికి ఎర్లీ మార్నింగ్ చేసుకునే నియమం అయితే కంపల్సరీ ఉంది. మనం బ్రహ్మ ముహూర్తం అంటారు కదా, ఎర్లీ మార్నింగ్ అయితే ఈ పూజ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే ఈరోజు నేను పూజ అయితే చేసుకున్నాను. ఈ పూజ చేసుకోవడం వల్ల నాకైతే చాలా చాలా ప్రశాంతమైన పాజిటివ్ వైబ్స్ అయితే మా ఇంట్లో అయితే ఉన్నాయి. సో ఈ పూజ విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఈ పూజ పూజ విధానం అనేది మనకి గూగుల్లో వెతికినా కూడా ఉంటుంది, చాలామందికి తెలియదు. అందుకోసమని నేను వీడియో చేసి చెప్తున్నాను. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంది. సో ఇదండి, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.